హలో అండి, అందరికీ నమస్కారం. మన ఈరోజు రీడింగ్ చూద్దాము. మీకు యూనివర్స్ ఎటువంటి మెసేజ్ని పంపించింది అనేది ఇప్పుడు చూద్దామండి. ఓకేనా? యూనివర్స్ మీ ఎనర్జీస్కి ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ చే కనెక్ట్ అయింది, మీ ఎనర్జీస్కి ఎవరికి తగినట్టు వాళ్ళకి కనెక్ట్ అయిన వాళ్ళకు కరెక్ట్గా రీడింగ్ అనేది వస్తుందండి. సో టూ కార్డ్స్ తీస్తాను. టూ కార్డ్స్లో నెంబర్ వన్, నెంబర్ టూ. మీరు మీ సమస్యను కానీ మీ కోరికను కానీ ఏదైనా ఉంటే మీరు మనసులో అనుకొని మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. అలాగే మీరు మన వీడియోస్ని లైక్ చేయండి. మన ఈ ఎనర్జీస్ కనెక్ట్ కావాలంటే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. ఓకే, టూ కార్డ్స్ తీస్తానండి. ఓకే, సో డ్యూయాలిటీ అంటే జాబ్ సెర్చ్ చేసే వాళ్ళకి జాబ్ వస్తుందండి. అలాగే మ్యారేజ్ సెర్చ్ చేసే వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. Relation కూడా అయ్యే అయ్యే విధానంగా ఉందండి. సో మీకు జాబ్ ఖచ్చితంగా మంచి జాబ్లో స్థిరపడతారండి. మీరు జాబ్ గురించి ఆలోచించే వాళ్ళు మంచి జాబ్ వస్తుంది. ఒకటి కాదు, రెండు రకాలుగా ఆఫర్స్ వస్తాయి. మీరే మంచిది సెలెక్ట్ చేసుకుంటారు. సో ఇలా ఉంది. అదే జాబ్ సెర్చింగ్లో ఉండే వాళ్ళకి జాబు, మ్యారేజ్ సెర్చింగ్లో ఉండే వాళ్ళకు మంచి పర్సన్ దొరుకుతారు, మంచి పార్ట్నర్ దొరుకుతారండి. ఓకేనా? సరే, నెంబర్ టూ చూద్దాం. Okay, page of wands. So ఇది టూ ఆఫ్ వ్యాండ్స్, ఇది టూ ఆఫ్ వ్యాండ్స్, ఇది పేజ్ ఆఫ్ వ్యాండ్స్. ఇది కూడా అంతేనండి, సేమ్ జాబ్ సెర్చింగ్లో ఉండే వాళ్ళకి జాబ్ ఖచ్చితంగా వస్తుంది. రెండు ఎస్ కార్డ్సే వచ్చినాయి. మీ మనసులో ఏ కోరిక అనుకున్నా దానికి ఎస్ అనే వచ్చిందండి. సో టూ కార్డ్స్ ఎస్ అనే వచ్చినాయి. మంచి పొజిషన్లో ఉండే జాబ్ వస్తుంది, మంచిగా ఉంటారు, మంచి Relation కూడా దొరుకుతుంది అండి. మీరు ఏ కోరిక అనుకున్నా కూడా మనసులో అది ఎస్ అని వచ్చిందండి. సో రెండు కూడా ఎస్ అని వచ్చినాయి, ఏది నో రాలేదు. సో టూ కార్డ్స్ ఎస్ కార్డ్సేనండి. మీకు సక్సెస్ అవుతుంది, మీ కోరిక అనేది సక్సెస్ అవుతుంది, మీ సమస్య అనేది తీరుతుంది. ఓకేనా? లైక్ చేయండి వీడియోని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.